Hi friends, hello, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. టెక్నాలజీ మారుతున్న కొద్దీ సమస్యలు అనేవి బాగా పెరిగిపోతున్నాయి. మారుతున్న కాలంలో స్మార్ట్ ఫోన్ వాడకం పెరిగింది. ఉదయం లేచిందే మొదలు రాత్రి పడుకోబోయే వరకు, మరి కొంతమంది అయితే అర్ధరాత్రి వరకు కూడా ఫోన్లలోనే మునిగిపోతున్నారు. దీని కారణంగా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫోన్ వాడటం అనేది ప్రతి ఒక్కరి డైలీ లైఫ్లో ఒక భాగంగా మారిపోయింది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఫోన్ వాడటం విపరీతంగా పెరిగిపోయింది. ఇలా ఎక్కువసేపు ఫోన్ స్క్రీన్స్ చూడడం వల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుందని నిపుణులు ఎప్పుడూ చెప్పే మాట మన అందరికీ తెలిసిందే. ఇక చాలామంది అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా స్మార్ట్ ఫోన్లో మునిగి తేలేవారు చాలామందే ఉన్నారు. టైంపాస్ కోసం అంతా మొబైల్స్లోనే గడిపేస్తున్నారు. ఫ్యామిలీ ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉండటం వల్ల ఒక ఇంట్లో ఉంటున్నా ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా, మాట్లాడుకోకుండా ఫోన్లోనే గడిపేస్తున్నారు. ఇలా అతిగా ఫోన్ చూడటం వల్ల, ముఖ్యంగా night time phone screen lighting కళ్ళపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే తదితర వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఫోన్ వల్ల మెదడు చెడిపోతుందని ఎన్నో సర్వేలు చెప్పాయి. ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా అలవాటు మార్చుకోమని చాలామంది మొబైల్స్ వదలట్లేదు. ఇయర్ ఫోన్స్, బ్లూటూత్ వాడి తమని తాము మోసం చేసుకుంటున్నారు. రేడియేషన్కి దూరంగా ఉంటున్నామని అనుకుంటున్నారు. కానీ ఫోన్ వల్ల వచ్చే రేడియేషన్ ఎక్కడున్నా సరే తాకుతుందనే సంగతి మర్చిపోతున్నారు. బాధపడాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు పిల్లలు సైతం ఫోన్లోనే గడిపేస్తున్నారు. ఫోన్లో వచ్చే గేమ్స్, రైమ్స్, కార్టూన్స్ చూస్తూ గడిపేస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు కూడా స్టార్ట్ కావడం వల్ల ఫోన్ యూజ్ చేయడం మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఫోన్, వాటి నుంచి వచ్చే రేడియేషన్ నుంచి పిల్లలను కాపాడుకోవడం ఎంతో ముఖ్యం. నైట్ టైం ఫోన్స్ ఎక్కువ చూసేవారికి క్యాన్సర్ ప్రమాదం పొంచి ఉంది. బ్లూ ఫోన్ లైట్ స్క్రీన్ చూడటం వల్ల కళ్ళు దెబ్బతింటాయి. కంటికి సరైన నిద్ర లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది. నిద్రపోయే ముందు బెడ్పై పడుకున్నా ఫోన్ వైపు చూడకుండా ఉండటం మంచిది. మనం నిద్రపోయేటప్పుడు ఫోన్ యూజ్ చేసేటప్పుడు మన చేతులు చాలాసేపు ఒకే యాంగిల్లో ఉంటాయి. ప్రాబ్లం ఏంటంటే మన బాడీ అనేది జనరల్గా అలా ఇబ్బందికరమైన యాంగిల్స్ ఎక్కువసేపు కంటిన్యూ చేయలేదు. అలాగే ఎక్కువసేపు చూడటం వల్ల మెడపై ప్రెషర్ పడుతుంది. నైట్ టైం ఫోన్ యూజ్ చేస్తే స్క్రీన్ లైట్ ఫోర్స్ మన చుట్టూ ఉన్న వాతావరణం మధ్య వ్యత్యాసాన్ని సర్దుబాటు చేయడానికి మీ కళ్ళు సాధారణం కంటే ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది. అలాగే చర్మం, జుట్టు సమస్యలు కూడా పెరుగుతాయి. అలాగే మేల్స్లో స్పెర్మ్ కౌంట్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువసేపు ఫోన్ని ఉపయోగించడం వల్ల కంటి అలసట అనేది ఒక సాధారణ సమస్య. చీకట్లో ఎక్కువసేపు ఫోన్ వాడితే కళ్ళు పొడిబారడం, దురద, చిరాకు, ఎర్రబడడం వంటి సమస్యలు రావచ్చు. Thanks for watching.